అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మీ అందరికీ మా కథలు, నవలలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక లవ్ స్టోరీ. ఎర్రంశెట్టి సాయి గారు రచించినటువంటి బొమ్మరిల్లు అనే లవ్ స్టోరీ. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక 1974 నవంబర్ సంచిక. మరి కథలోకి వెళ్దామా? సామంత ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లోంచి చిరాగ్గా బయటికి చీకట్లోకి చూస్తున్నాడు. ఉండి ఉండి సన్నగా కురుస్తున్న వర్షంలోకి కిటికీలోంచి చేయి చాపి చూసి విసుక్కుంటున్నాడు. వెదవ వర్షం ఇప్పుడే మొదలెట్టాలా? స్టేషన్కి రంగన్న దొర వస్తాడో రాడో, రాకపోతే ఈ వర్షంలో తను ఎలా పోగలడు? ఒకవేళ వర్షం లేకపోయినా కూడా అతని ఇల్లు కనుక్కోవటం తనకు కష్టమే అవుతుంది. ఇంత రాత్రి వేళ ఎవరిని లేపడగాలి? రైలు వేగం తగ్గింది. పరీక్షగా బయటికి చూశాడు సామంత. రోడ్డు గేటు దాటుతోంది రైలు. రోడ్డు మీద వరుసగా లారీలు, హైదరాబాద్ పోయే బస్సు ఆగి ఉన్నాయి. అంటే ఖచ్చితంగా తర్వాతి స్టేషను వల్లూరే. వల్లూరికి మైలు దూరంలోనే ఈ మెయిన్ రోడ్డు ఉంది. రెయిన్ కోటు భుజం మీద వేసుకుని సూట్ కేసు లాక్ చేసి తలుపు దగ్గర నిలబడి బయటికి చూశాడు సామంత. కొబ్బరి తోటలు దాటుతోంది బండి. ఎత్తుగా గుబురుగా ఆ ప్రదేశాన్ని మరింత చీకటమయం చేస్తున్నాయి అవి. ఇవన్నీ కూడా మునసబు గారి తోటలే. వీటిని ఆనుకునే తన కొబ్బరి తోట ఉంది. తన బాల్యమంతా ఇంచుమించుగా ఆ కొబ్బరి తోటలోనే గడిచింది. తోటలో తన తండ్రి అందమైన గది ఒకటి కట్టించాడు. అప్పట్లో ఆ గది అంటే తనకెంత ఇష్టమో. తమ చదువుల కోసం కుటుంబం అంతా హైదరాబాద్ వెళ్ళిపోవటం, అక్కడే తన ఉద్యోగం, వివాహం, పిల్లలు, అంతే. ఈ ఊరు వదిలి 20 ఏళ్ళు అవుతోంది. ఇంతవరకు మళ్ళీ తిరిగి రావటం పడలేదు. ఇప్పటికైనా వచ్చేవాడు కాదు. కానీ ఆ కొబ్బరి తోట అమ్మి పారేద్దామని నిర్ణయించుకోవటం చేత రాక తప్పలేదు. అది అమ్మటం తన తండ్రికి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. ప్రతిసారి ఆయనే వెళ్ళి పంటంతా అమ్మి డబ్బు తీసుకుని తిరిగి వస్తూ ఉండేవాడు. ఎందుకు నాన్న మీకు ఈ శ్రమ? మనం ఆ తోట మీద ఆధారపడి లేము కదా, ఎలాగో ఇక్కడే స్థిరపడిపోయాం, ఇంకా ఆ మారుమూల మనకెందుకు ఆస్తులు, అమ్మి పారేసి ఇక్కడే ఇంకొక ఇల్లు కొనుక్కుందాం అని తనెంత చెప్పినా వినేవాడు కాదు. నా ఘటం ఉన్నంత వరకు అది అమ్మటానికి వీల్లేదురా, ఆ తర్వాత నీ ఇష్టం అనేవాడు నవ్వుతూ. నవ్వుతూనే కన్ను మూశాడు 6 నెలల క్రితం.
రైలు కీచుమంటూ ఆగింది స్టేషన్లో. రెండు దీపస్తంభాలు గుడ్డిగా వెలుగుతున్నాయి. వల్లూరు అంటూ పోర్టర్ గొంతు వినిపించింది. సూట్ కేసు తీసుకుని ప్లాట్ఫామ్ మీదకి దిగి నుంచున్నాడు సామంత. కొద్దిసేపటి క్రితం అక్కడ బాగా వర్షం కురిసి ఉండొచ్చు. ప్లాట్ఫామ్ అంతా అరంగుళం లోతున నీళ్లు నిలిచున్నాయి. స్టేషన్ మాస్టర్ ఉన్ని దుస్తులు వేసుకుని ఆఫీస్ ముందు నుంచున్నాడు. తను తప్ప ఇంకెవ్వరు ఆ స్టేషన్లో దిగినట్టు కనిపించడం లేదు సామంతకి. రంగన్న దొర కూడా స్టేషన్కి వచ్చినట్టు లేదు. బహుశా తను రాసిన ఉత్తరం అందలేదేమో. నెమ్మదిగా స్టేషన్ మాస్టర్ ఆఫీస్ దగ్గరికి నడిచాడు. నేను ఈ బండికి దిగాను, లోపలికి రావచ్చా అని అడిగాడు ఇంగ్లీష్లో. రండి రండి అన్నాడు అతను తను లోపలికి నడుస్తూ. లోపలికి నడిచి సూట్ కేసు కింద ఉంచి రెయిన్ కోట్ చేతి మీదకి లాక్కొని కుర్చీలో కూర్చున్నాడు సామంత. రైలు పెద్దగా కోత వేసి కదిలింది. పాయింట్స్ మెన్ లోపలికొచ్చి చేతి దీపం ఓ పక్క నుంచి సామంత వంక చూస్తూ నిల్చున్నాడు. నా పేరు సామంత, హైదరాబాదులో ఇంజనీర్గా పనిచేస్తున్నాను. మా సొంత ఊరు ఇదే, కానీ వదిలేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. అలాగా అన్నాడు అతను. ఇక్కడ మాకు కొబ్బరి తోట ఉంది. రంగన్న దొర అని అతను చూస్తున్నారు ఆ తోట వ్యవహారం. అది అమ్మి పారేయాలని అభిప్రాయం, అందుకే వచ్చాను ఇక్కడికి, ఆప్తునితో మాట్లాడినట్టుగా అన్నాడు సామంత. రంగన్న దొర నాకు తెలుసులేండి, అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కష్టం సుఖం మాట్లాడిపోతూ ఉంటాడు. అప్పట్లో అతను మా తోట దగ్గరలోనే ఉంటుండేవాడు. ఇప్పుడు ఊళ్ళోనే ఎక్కడో ఉంటున్నట్ట. ఈ చీకట్లో అతని ఇల్లు తెలుసుకోవటం ఎలాగా అని ఆలోచిస్తున్నాను. దానిదే ఉంది, మా పాయింట్స్ మెన్ని దీపం ఇచ్చి మీతో పంపిస్తాను. అతనికి రంగన్న దొర ఇల్లు తెలుసు. Thank you, thank you very much sir అన్నాడు సామంత కృతజ్ఞతాపూర్వకంగా. అయ్యగారిని రంగన్న దొర ఇంటి దగ్గర వదిలిరా సత్యం అన్నాడు స్టేషన్ మాస్టర్. లేచి సూట్ కేసు తీసుకుని బయటికి నడిచాడు సామంత. పాయింట్స్ మెన్ దీపం పట్టుకుని ముందుకు నడవసాగాడు. అది వరకు మట్టి రోడ్డు ఉండేది ఊళ్ళోకి, ఇప్పుడు కంకర రోడ్డు పడినట్టుంది. రోడ్డంతా గుంటలు గుంటలుగా ఉండి నీళ్లు నిలిచినాయి. కప్పలు కీచు పురుగులు కలిసిపోయి గుండె దడ వచ్చేటట్టుగా అరుస్తున్నాయి. టైం చూసుకున్నాడు సామంత. రేడియం ముళ్ళు 2:10 మీదున్నాయి. మరి కాసేపటికి ఊళ్ళోకి చేరుకున్నారు వాళ్ళు. వీళ్ళని చూసి 2-3 కుక్కలు హడావిడిగా మొరగటం మొదలెట్టాయి. అది వరకు తమదొక్కటే పెంకుటిల్లుండేది, మిగతావన్నీ పాకలే. ఇప్పుడు 2-3 డాబాలు కనపడుతున్నాయి. రావి చెట్టు, దాని చుట్టూ కట్టిన సిమెంట్ అరుగు అచ్చం అది వరకు లాగానే ఉన్నాయి. కుడి చేతి వైపున్న పాక ముందాగి రంగన్న అంటూ గట్టిగా పిలిచాడు అతను. రెండో కేకకే ఆ వచ్చే అంటూ రంగన్న దొర గొంతు వినిపించింది. మరికొద్ది క్షణాల తర్వాత తలుపు తెరుచుకుని ఎవరది అంటూనే లాంతరు పట్టుకుని బయటకొచ్చాడు రంగన్న.
నేను సత్యాన్ని, ఈయన నీకోసం వచ్చారు చూడు అన్నాడు సత్యం. లాంతరు ఎత్తి పట్టుకుని ఆ వెలుగులో సామంత మొహం గుర్తించడానికి ప్రయత్నిస్తూ, ఎవరది బాబు అని అడిగాడు రంగన్న. గుర్తుపట్టలేదా రంగన్న? నేను సామంతని నవ్వుతూ అన్నాడు సామంత. తమరా? ఆశ్చర్యానందాలతో అన్నాడు రంగన్న. ముందు లోపలికి రండి సత్యం, ఇంకా నువ్వెళ్ళు, చాలా సహాయం చేశావు. అతను వెళ్ళిపోయాడు. చాలా కిందకి ఉన్న చూరును వంగి దాటి లోపలికి నడిచాడు సామంత. చాలా చిన్న పాక అది, ఒంటి నిట్రాట. అందులో రెండు గదుల్లా చేశాడు. నవార మంచం మీద పరిచి ఉన్న దుప్పటి తీసి మరో తెల్ల దుప్పటి పరిచాడు రంగన్న. కూర్చో సామంత బాబు. సామంత కూర్చుని బూట్లు విప్పి ఓ మూలకు తోశాడు. ఉత్తర ముక్క రాస్తే స్టేషన్కి వచ్చేవాడిని కదా బాబు నొచ్చుకుంటూ అన్నాడు అతను. రాశాను రంగన్న, ఇంకా నీకు చేరలేదనుకుంటా అది, లేదా మిస్ అయిపోయి ఉంటుంది అంటూ రంగన్నను పరిశీలనగా చూశాడు సామంత. రంగన్నలో చాలా మార్పు వచ్చింది. ముసలితనం ఛాయలు అతన్ని పూర్తిగా ఆవహించాయి. మనిషి కొద్దిగా వంగాడు, చూపు తగ్గినట్టుంది. అయ్యగారు దాటిపోయి 6 నెలలయిందండి అంటుంటే అతని కంఠం దుఃఖంతో పూడుకుపోయింది. అవును రంగన్న, లేకపోతే నాకు ఇవాళ ఇక్కడికి రావాల్సిన అవసరమే ఉండేది కాదు. సామంతకు రంగన్న కేవలం తమ తోట కనిపెట్టుకుని ఉండే మనిషి కాదు, అంతకన్నా చాలా ఎక్కువ. చిన్నప్పుడు అతని చేతుల మీద పెరిగి వెన్నెల రాత్రిళ్ళు అతని చెప్పే కథలు విన్నాడు. రంగన్న బ్రతికి చెడ్డ మనిషి. రంగన్న త్వరగా తేరుకుని పక్క గదిలోకి నడిచాడు. గాజుల చప్పుడు వినిపించింది సామంతకి. చూడు రంగన్న, భోజనం రైల్లోనే కానిచ్చాను, ఆ ప్రయత్నాలేం చేయకు. రంగన్న గదిలోంచి అలాగే బాబు అన్నాడు. కాళ్ళు చేతులు కడుక్కుని బట్టలు మార్చుకుని మంచం మీద నడుము వాల్చాడు సామంత. చాలా గంటలు పట్టిన రైలు ప్రయాణం అతనికి విసుగు అలసట రెండూ కలగజేశాయి. అందుచేత పడుకోగానే ఒక్కసారిగా నిద్ర ముంచుకొచ్చింది. అర్జెంటు పని మీద వచ్చినట్టున్నారు అడిగాడు రంగన్న. అవును రంగన్న, తోట అమ్మేసేయాలని నిర్ణయించుకున్నాను. ఇంచుమించుగా బేరం కూడా కుదిరిపోయింది. రేపు వాళ్ళు మధ్యాహ్నానికల్లా తోట చూడటానికి వస్తా అన్నారు. రంగన్న మాట్లాడలేదు. మాట్లాడమే రంగన్న, అమ్మటానికి తొందరపడుతున్నారేమో అనిపిస్తోంది బాబు. లేదు రంగన్న, నాన్నగారికి ఇష్టం లేకపోవడం మూలాన ఇంత ఆలస్యమైంది. ఒక్క విషయం ఆలోచించు, నేను అక్కడే ఉద్యోగం చేస్తున్నాను, అక్కడే రిటైర్ అవుతాను. నా పిల్లల సంగతి కూడా అంతే. చదువు సంధ్యలన్నీ అక్కడే జరుగుతున్నాయి. వాళ్ళు అసలు ఈ ఊరే చూడలేదు. ఇక ఈ తోట ఒక్కటి ఇక్కడుండి మాకేం ఉపయోగం చెప్పు.
సరే బాబు, మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి. ఉదయం మెలకు వచ్చేసరికి టైం 7 దాటింది. కాఫీ ముగించి కొబ్బరి తోట వైపు బయలుదేరాడు సామంత. తోట చూడటానికి మధ్యాహ్నం 3 గంటలకల్లా రంగన్న ఇంటికొస్తామన్నాడు వాళ్ళు. నచ్చితే ఆ వేళే రాతకోతలన్నీ అయిపోవాలని వాళ్ళకి చెప్పాడు అతను. రంగన్న ఏదో పని మీద మెయిన్ రోడ్డు దగ్గరికి వెళ్ళాడు. వర్షం కురవటం లేదు కానీ ఏ క్షణంలోనైనా దిమ్మరించేసేటట్టుగా ఉంది. నల్లని మబ్బులు ఇంకా దట్టంగా మూసుకొస్తున్నాయి. కాలవగట్టు వెంబడే నడవసాగాడు సామంత. అతనికి పాత రోజులు గుర్తుకొచ్చినాయి. ప్రతిరోజు ఈ కాలవగట్టు వెంబడే హై స్కూల్కి వెళ్ళేవాడు తను. వర్షాకాలంలో తన పని మరీ అవస్థగా ఉండేది. గట్టు వెంబడి తిరిగే వానపాములను చూస్తే మరీ భయం. చటుక్కున ఓ సంఘటన గుర్తుకొచ్చింది సామంతకి. ఆ రోజు స్కూల్కి వెళ్తూ ఉంటే చాలా లావుగా ఉన్న పాము ఒకటి దారికి అడ్డంగా పడుకొనుంది. అంతే, పావుగంట సేపు తను అలాగే నిలబడిపోయాడు. వెనక్కి వెళ్ళటానికి ముందుకు పోవటానికి కూడా ధైర్యం చాలటం లేదు. ఆ పరిస్థితిలో గట్టిగా వెనక నుంచి ఒక కన్య నవ్వు వినిపించింది. ఉలిక్కి పడ్డాడు తను. బురదపామును చూసి భయపడుతున్నావా? చిచి, హేళనగా అంది. నేనేం భయపడటం లేదు, ఊరికే చూస్తున్నాను పౌరుషంగా అన్నాడు అతను. అబ్బో, నేను అంత దూరం నుంచి చూస్తూనే ఉన్నాను. బిగదీసుకుని నిలబడిపోయి ఇంకా అబద్ధాలు ఆడతావెందుకు? నవ్వుతూ వెక్కిరించి అంటూ ఎగిరి పాము మీదకు దూకింది. పాము సర్రన గట్టు దిగి పారిపోయింది. ఆ రోజు నుంచి ఎప్పుడూ తనను ఉడికిస్తూనే ఉండేది ఆ కన్య. తోట చేరుకున్నాడు సామంత. చుట్టూ కాంపౌండ్ గోడలాగా ఎదిగిన ముళ్ల చెట్లు కనిపించాయి. గేటు తీసుకుని లోపలికి నడిచాడు. వర్షం కురియటం మూలాన నేలంతా ఇంకా తడిగానే ఉంది. 4 ఎకరాల తోట అది. మధ్యలో ఎత్తుగా అందంగా తండ్రి కట్టించిన గది కనపడుతూనే ఉంది. ఎండాకాలంలో తండ్రితో పాటు తను కూడా చాలా రోజులు ఆ గదిలోనే పడుకునేవాడు. చల్లగా ఉంటుంది అక్కడ. గది చుట్టూ అరుగు, పైన బంగళా పెంకు వసారా. ఆ గది అంటే అప్పట్లో తనకు పంచ ప్రాణాలు. స్కూలుకు పోయేటప్పుడు ఇంటికొచ్చేటప్పుడు కూడా కాసేపైనా ఆ గది దగ్గర గడపందే తోచేది కాదు. కన్యకు కూడా ఆ గది అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు అక్కడే కూర్చుని పొద్దుపోయే వరకు ఆటలాడుకునేవాళ్ళు. అన్నట్టు కన్య ఎలా ఉందో, ఆ మధ్యనే వివాహం అయిపోయినట్టుగా తెలిసింది. ఆమె గురించి రంగన్నను అడుగుదామని మర్చిపోయాడు తను. ఇప్పుడు ఎక్కడుందో ఏమిటో. గది దగ్గరికి చేరుకున్నాడు సామంత. చెత్తా చెదారంతో బాగా దుమ్ము కొట్టుకుపోయి ఉందది. రంగన్న ఇచ్చిన తాళం చెవితో గది తలుపు తెరిచాడు. లోపల వెచ్చగా ఉంది. అన్నీ అలాగే ఉన్నాయి. చెక్క మంచం, ఓ మూల టేబులు, కుర్చీ, టేబుల్ మీద ఫ్రేములో తన చిన్నప్పటి ఫోటో. ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు సామంత. ఆ ఫోటో ఇంకా అలాగే ఉందే, దీని సంగతే మర్చిపోయాడు తను. గది వెనక తలుపులు తెరిచాడు అతను. బయట కొంచెం దూరంలోనే ఇటుకతో కట్టిన చిన్న బొమ్మరిల్లు కనిపించింది. అది చూస్తూ కొద్ది క్షణాలు కదలిక లేకుండా నిలబడిపోయాడు. మనసు అడుగున పడి ఉన్న పాత స్మృతులని సముద్ర కెరటాల్లో ఉవ్వెత్తుగా ఎగిసిపడసాగాయి. ప్రతిరోజు తను, కన్య ఆ బొమ్మరింటి దగ్గర ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అది తమ ఇల్లు. తను పొలానికి పోయినట్టు పోవటం, కన్య ఇంట్లో అన్నం కూరలు వండినట్టు లక్క పిడతల్లో వండటం, అన్నం సరిగ్గా ఉడకలేదని తన అన్నం వదిలేయటం, తినమని కన్య బ్రతిమలాడటం. సామంత ఇంచుమించుగా పరుగుతో బొమ్మరింటి దగ్గరికి చేరుకున్నాడు. అది దగ్గరవుతున్న కొద్దీ గుండెలు కొట్టుకునే వేగం హెచ్చింది. ఆ జ్ఞాపకాలు అతనిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. బొమ్మరింటి ముందు ఇసుకలో మోకాళ్ల మీద కూర్చుని ఆనందంగా దాని వంకే చూడసాగాడు అతను. హఠాత్తుగా అతనికి గుర్తొచ్చింది. బొమ్మరింటి వెనకే తను కన్య కలిసి ఒక చిన్న రాధాకృష్ణుల గాజు విగ్రహం భూమిలో పాతిపెట్టేవారు. ఆ విగ్రహం చాలా అందంగా ఉండేది. అదంటే తనకు కన్యకు చాలా ఇష్టం. అందుచేతే నాయనమ్మ పూజ గదిలోంచి ఎవరికీ తెలియకుండా దొంగిలించుకొచ్చాడు తను. రోజు దానితో ఆడుకుని పొద్దుగూకాక ఇంటికెళ్లే ముందు బొమ్మరింటి వెనకాల ఇసుకలో చిన్న గొయ్యి తీసి పాతిపెట్టేవాళ్ళు. ఇంకా ఆ విగ్రహం అలాగే ఉందా? సన్నగా వర్షం చినుకులు మొదలయ్యాయి. బొమ్మరిల్లు వెనకకు నడిచి కూర్చుని తన గుర్తున్న ప్రదేశంలో ఇసుక తీయటం మొదలెట్టాడు. 2 నిమిషాలు గడిచిపోయాయి. మోచేతి లోతున గొయ్యి తయారైన తర్వాత లోపల విగ్రహం కనిపించింది అతనికి. సంభ్రమంగా దాన్ని పైకి తీయబోయాడు. కానీ అది 3 ముక్కలుగా పైకొచ్చింది. అంతకుముందే ముక్కలైందో లేక తను లాగేసరికి ముక్కలైందో అతనికి అర్థం కాలేదు. ఏది ఏమైనా ఆ విగ్రహం అలా విరిగిపోవటం అతనికి ఎందుచేతో బాధ కలిగించింది. చాలాసేపు ఆ ముక్కలు అలా చేతిలో ఉంచుకుని వాటి వంకే చూస్తూ ఉండిపోయాడు. హఠాత్తుగా తన వెనకే ఎవరో నుంచునున్నట్టుగా అనిపించింది అతనికి. చటుక్కున తల వెనక్కి తిప్పి చూశాడు. అతని ఆశ్చర్యం అవధులు దాటింది. తనకు అతి సమీపంగా నుంచుని ఉంది కన్య. అనుకోకుండా ఆమెని ఇన్నేళ్ల తర్వాత చూసేసరికి వెంటనే గుర్తించడం కొంచెం కష్టమే అయింది. కన్యా అన్నాడు అప్రయత్నంగా లేచి నుంచుంటూ. కన్య బిడియంగా నవ్వింది. ఆ విగ్రహం నీకింకా గుర్తుందా సామంతబాబు? సామంత చేతిలోని విగ్రహం ముక్కలు విసిరిపడేసి చేతుల కంటిన మట్టి దులుపుకుంటూ నవ్వాడు. నిజంగా ఇక్కడికొచ్చే వరకు ఏమీ గుర్తులేదు. బొమ్మరిల్లు చూసేసరికి గుర్తుకొచ్చింది. ఎందుచేతనో అతనికి తను పెద్ద తప్పు చేసినట్టుగా అనిపించసాగింది. వర్షం చినుకులు పెద్దవయ్యాయి. మబ్బులు మరింతగా మూసుకుని ఉన్న వెలుగును కూడా హరించడానికి ప్రయత్నిస్తున్నాయి. అలా వసారాలో నించుందాం సామంతబాబు, వర్షం ఎక్కువవుతోంది అంది కన్య.
గది వైపు వడివడిగా అడుగులేస్తూ. ఆమె వెనకే తను నడవసాగాడు సామంత. అప్పుడు ఇంతే, పెద్ద ఆరిందాలాగా లంగా జాకెట్ వేసుకుని ప్రతి పనికి కన్యే ముందు నడిచేది, తను వెనక. కన్యలో ఇంత మార్పు ఉంటుందని తను ఊహించలేదు. ఆమె ఇంత అందంగా ఆకర్షణీయంగా ఉండగలదని కూడా అనుకోలేదు. గది బయటే వసారాలో గోడ కానుకుని నిలబడింది కన్య. సామంత ఆమె ఎదురుగా చెక్క ట్రెల్లిస్ మీద కూర్చున్నాడు. నువ్విక్కడే ఉన్నావన్న సంగతి నాకు తెలియదు కన్య. ఉదయం కూడా ఇంట్లో కనిపించలేదు కదా. కనిపించకూడదని అనుకున్నాను సామంతబాబు, కానీ తప్పలేదు. అదేమిటి అనుమానంగా అడిగాడు సామంత. నవ్వేసింది కన్య. అది సరే గాని సామంతబాబు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక నేను ఎప్పుడైనా గుర్తుకొచ్చానా? ఏం చెప్పాలో తెలియలేదు సామంతకి. నిజానికి ఆమెను ప్రత్యేకంగా గుర్తు చేసుకున్న సందర్భాలేమీ అతనికి జ్ఞాపకం లేదు. గుర్తుకు రాకపోవటం ఏమిటి అంటూ నసిగాడు. మీ నాన్నగారు వస్తూ ఉండటం వలన నీ సంగతులన్నీ తెలుసుకుంటూ ఉండేదాన్ని. పెద్ద చదువులు చదవటం, ఉద్యోగంలో చేరటం, పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కంటం నవ్వుతూ అంది కన్య తల వంచుకొని. సామంతకు నవ్వుతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. తన సంగతులన్నీ తెలుసుకుంటూనే ఉందన్నమాట. తండ్రి ఒకటి రెండు సార్లు ఆమె గురించి చెప్తే గాని అసలు ఆమె గుర్తు రాలేదు తనకి. వర్షం బాగా పెద్దదైపోయింది. ఉండి ఉండి చలిగాలి రివ్వున కొడుతోంది. బంగాళా పెంకుల మీద నుంచి వర్షపు నీళ్ల కిందకి దారలా జారుతున్నాయి. ఆ గది చుట్టూ ఈ ముసురు వదిలేటట్లేదు. పద లోపల కూర్చుందాం అన్నాడు సామంత. ఇద్దరూ లోపలికి నడిచారు. మంచం మీద దుప్పటి దులిపేసి కూర్చున్నాడు సామంత. కన్య టేబుల్ దగ్గరున్న కుర్చీ అతను అభిముఖంగా తిప్పుకుని కూర్చుంది. ఓసారి ఇలాగే పెద్ద గాలి వాన వచ్చింది గుర్తుందా సామంతబాబు? ఇద్దరం ఇలాగే బాగా చీకటి పడిపోయే వరకు ఈ గదిలో చిక్కడిపోయాం. టక్కున గుర్తొచ్చింది సామంతకి. ఆ రోజు స్కూలుకు సెలవు. పెద్ద గాలి, వర్షపు చినుకులుగా ఉన్న ఇద్దరు తోటలో బొమ్మరింటి దగ్గర ఆడుతూ కూర్చున్నారు. సాయంత్రానికల్లా వర్షం, గాలి ఉధృతమైపోయాయి. ఆ గాలిలో ఇంటికెళ్లాలంటే ఇద్దరికీ భయమేసింది. ఇద్దరు గదిలో కిటికీ దగ్గర కూర్చుని వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని భయంగా ఎదురు చూస్తూ గడిపారు. బాగా చీకటి పడ్డాక రంగన్న లాంతరు తీసుకుని ఇద్దరిని ఇంటికి చేర్చాడు. అవునవును, భలే భయం వేసిందిలే నాకు ఆ రోజు అన్నాడు సామంత. ఉప్పెనలా నవ్వింది కన్య. నవ్వుతున్నప్పుడు మరింత అందంగా తయారైన ఆమె రూపం సామంతను సమ్మోహితుణ్ణి చేసింది. గాలికి బయట ఎగిరెగిరి పడినప్పుడల్లా ఆమె ఉబికిన వక్షస్థలం కనిపించి అతనిలో వేడిగా కోరికలు రగులుకుంటున్నాయి. ఇంత అందమైన కన్యతో అన్నేళ్లు గడిపి ఆమె అందాన్ని గుర్తించలేకపోయాడే తను. నిజంగా తను గుడ్డివాడు. కన్య ఇప్పుడు తన మీద కలిగిస్తున్న ప్రభావం అప్పుడే కలిగించుంటే ఆమెను అనుభవించకుండా వదిలేవాడు కాదు. ఇప్పుడు తనకీ వివాహమైంది, ఆమె కూడా వివాహితురాలు. అయితేనే సామంత గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. తలెత్తి కన్య వంక చూశాడు. కన్య ఇంకా నవ్వుతూనే ఉంది.
అందమైన ముఖం, చక్కని పలువరస, ఎర్రని పెదాలు, పొట్ట దగ్గర జానెడు మేరకు నగ్నంగా కనపడుతున్న శరీరం పిచ్చెక్కించేస్తున్నాయి. మీ ఆవిడ గురించి ఏం చెప్పలేదే, అందంగా ఉంటుందా లేక నాలాగా అనాకారా? సామంత సిగ్గుగా నవ్వి ఊరుకున్నాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావు కన్య. ఈ అందమంతా అప్పట్లో ఎక్కడ దాచావో తెలియటం లేదు అన్నాడు కొద్ది క్షణాలాగి. కన్య మాట్లాడలేదు. అతని మీద నుంచి చూపు మరల్చి మరోవైపు చూడసాగింది. అన్నట్టు మీ ఆయన గురించి ఏమీ చెప్పవే, ఏం చేస్తూ ఉంటాడు? గుమ్మడిపాడులో పొలం కౌలుకి చేస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు వచ్చి 1-2 రోజులుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అదేంటి, నువ్వు కాపురానికి వెళ్ళలేదా? ఎందుకని? సంభ్రమంతో అడిగాడు సామంత. ఈ ఊరు, ఈ తోట వీటిని విడిచి నేనుండలేను చిన్నబాబు. అదేమిటో పిచ్చి అనుబంధం. విచిత్రంగా అనిపించింది అతనికి. కొంపతీసి ఈవేళ కూడా ఈ గదిలోనే చీకటి పడే వరకు ఉండాలా? లేచి కిటికీ దగ్గరికి నడిచి చువ్వలు పట్టుకుని బయటకు వర్షంలో చూస్తూ అంది కన్య. ఆ సన్నని నడుము, పొడుగ్గా వేలాడుతున్న జడ అతనికి మతి పోగొడుతున్నాయి. అప్పుడంటే భయపడ్డాం కానీ ఇప్పుడు రాత్రంతా ఎక్కడ గడిపినా హాయిగా ఉంటుంది. అలా అంటుంటే అతని గొంతులో మార్పు వచ్చింది. వెనక్కి తిరిగి అతని వంక ఒక క్షణం చూసింది కన్య. ఓహో, ఇప్పుడు చాలా ధైర్యవంతుడు అయ్యావన్నమాట అంది నవ్వుతూ. అవును. లేచి ఆమె దగ్గరికి నడిచాడు సామంత. అప్పటికీ ఇప్పటికీ నాకు ధైర్యం ఇస్తున్నది నువ్వే అన్నాడు వెనక నుంచి ఆమె రెండు భుజాల మీద చేతులేస్తూ. కన్య దిగ్భ్రమతో అతని వంక చూసింది. అతని చేతులు ఆమెను మైనపు బొమ్మలా అతని వైపుకు తిప్పుకున్నాయి. బలంగా కన్యను తన గుండెలకు హత్తుకున్నాడు. ఆమె పెదాలను అందుకోవటానికి ఆతృతగా ముందుకు వంగాడు. కన్య మందహాసం చేస్తూనే తల వెనక్కి వంచి ఓ చెయ్యి అతని గుండెల మీద ఉంచి వెనక్కి నెట్టింది నెమ్మదిగా. సామంత దెబ్బతిన్నట్టుగా ఆమె వంక చూశాడు. మనం చిన్నవాళ్ళం కాదుగా సామంతబాబు, పెద్దవాళ్ళమయ్యాం. మనిద్దరికీ పెద్ద సంసారాలున్నాయి. చటక్కున ఆమెను వదిలేశాడు సామంత. తను తప్పు చేసినట్టు ఆమె తనను మందలించినట్టు అనిపించి సిగ్గుపడ్డాడు అతను. కోపం వచ్చిందా? అతని చేతుల్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని నవ్వుతూ అడిగింది. అలా అంటూ ఉండగానే హఠాత్తుగా ఆమె కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడ్చేసాగింది. సామంత నివ్వెరపోయాడు. ఇంతలోనే ఏమైంది ఆమెకి? ఏయ్ కన్య, ఏమిటిది, ఏడుపెందుకు అన్నాడు కంగారుగా. కన్య వినిపించుకోలేదు. కింది పెదవిని పై పంటితో నొక్కిపెట్టి దుఃఖాన్ని ఆపుకోవటానికి విఫల యత్నం చేసింది. రెండు చేతులతోనూ ఆమె ముఖాన్ని పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు సామంత. కన్య, నేను అలా చేశానని ఏడుస్తున్నావా అన్నాడు బాధగా. కన్య ఇక సంభాళించుకోలేకపోయింది. పూర్తిగా అతని మీదకు ఒరిగిపోయి అతని గుండెల్లో మొహం దాచేసుకుంది. నీకు తెలియదు సామంతబాబు, కలకాలం నీ గుండెల్లో చోటు చేసుకోవాలని పరితపించిపోయాను. చిన్నప్పటి నుంచి మనం గడిపిన ప్రతి క్షణం, ప్రతి సంఘటన మనసులో భద్రపరుచుకున్నాను. నువ్వు నన్ను అలాగే తలుచుకుంటావని, నా కోసం వస్తావని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశాను. నాన్న నాకు పెళ్లి చేయాలని ప్రయత్నించినా ఏడ్చి వద్దని గొడవ చేసి తప్పించుకున్నాను. సామంత అప్రతిభుడై వింటూ ఉండిపోయాడు. కొంచెం కొంచెంగా ఆమె మాటల భావం అతనికి అర్థమవుతోంది. చివరికి మీ వివాహ పత్రిక వచ్చింది. మనం కట్టిన ఆ బొమ్మరింటి దగ్గర ఆ రాధాకృష్ణుల విగ్రహం చూసుకుంటూ ఎన్ని రోజులు ఏడ్చానో నీకు తెలియదు. చివరికి నాన్న బలవంతం మీద పెళ్లి కొప్పుకున్నాను. కానీ ఈ తోట, బొమ్మరిల్లు, ఈ పరిసరాలు, జ్ఞాపకాలు వీటిని వదిలి వెళ్ళటానికి ఒప్పుకోలేదు. ఇవెప్పుడూ నా కళ్ళ ముందు మెదులుతూ ఉండవలసిందే. రాత్రి నువ్వు నాన్నతో అంటున్న మాటలు వింటూ ఉంటే నాకు గుండెలు జల్లుమన్నాయి. నీకు ఒకే ఒక్క మాట చెప్పాలని నిన్ను ఒంటరిగా కలుసుకున్నాను. సామంతబాబు, ఈ తోట నువ్వు అమ్మేస్తే ఈ బొమ్మరింటిని, నా అనుభూతుల్ని, ఆఖరికి నన్ను కూడా అమ్మేసినట్టే. సామంత కళ్ళ నిండుగా నిండిన నీటిని తుడుచుకుని ఆప్యాయంగా ఆమె వీపు నిమిరాడు. ఇంకా నేను వెళ్తాను, నాన్న వస్తారేమో. అతనికి దూరంగా జరిగి కన్నీళ్లు తుడుచుకుంటూ అంది కన్య. ఇంత వర్షంలోనా? తడిసిపోవు. పర్వాలేదు, ఇంటికెళ్ళి బట్టలు మార్చుకుంటాను. అతని చేతుల్లోంచి తన చేతులు నెమ్మదిగా విడిపించుకుని అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయింది ఆమె. గేటు దాటే వరకు ఆమె వెంకే చూస్తూ ఉండిపోయాడు సామంత. అప్రయత్నంగా అతనికి దుఃఖం పొర్లుకొచ్చింది. మంచం మీదకి ఒరిగిపోయి చిన్నపిల్లాళ్లా విలపించసాగాడు. వర్షం తగ్గింది. మబ్బులు మెల్లగా విచ్చుకోసాగాయి. వెలుగు చీకటిని ముట్టడించింది. సామంత లేచి కూర్చున్నాడు. ఏదో నిశ్చయించుకున్న వాళ్ళలాగా గది బయటకు వచ్చి తాళం వేసి చకచక రంగన్న ఇంటివైపు అడుగులేశాడు. రంగన్న ఇంట్లోనే భార్యతో పాటు వంట పనితో హడావిడిలో ఉన్నాడు. సామంత సూట్ కేసులో విడిచిన బట్టలు సర్దుకుంటూ, నేను వెళ్తున్నాను రంగన్న అన్నాడు. ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు రంగన్న. హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ప్యాసింజర్ ఉంది విజయవాడకి. భోజనం చేసి వెళ్ళమన్నాన్న, సిద్ధంగా ఉంది అంది కన్య లోపల నుంచి. సామంత వినలేదు. రంగన్న సూట్ కేసు తీసుకుని స్టేషన్కి నడిచాడు. భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతున్నారేం బాబు, నా మీద ఏమీ ఆగ్రహం కలగలేదు కదా అన్నాడు రంగన్న బాధగా. అదేం లేదు రంగన్న, అర్జెంటు పనొకటి గుర్తుకొచ్చిందంతే, తేలిగ్గా నవ్వుతూ అన్నాడు సామంత. అతనికి ఇప్పుడు ఉల్లాసంగా ఉంది. కొద్ది నిమిషాల్లోనే రైలు వచ్చింది. ఫస్ట్ క్లాస్ ఎక్కి కిటికీ దగ్గర కూర్చున్నాడు సామంత. మధ్యాహ్నం తోట చుట్టానికి వాళ్ళు ఎవరో వస్తారని చెప్పారు కదా బాబు అడిగాడు రంగన్న. అవును రంగన్న, నేను మనసు మార్చుకున్నాను. ఈ తోట ఎప్పటికీ అమ్మబడదని వాళ్ళకి చెప్పు. రంగన్న ఆశ్చర్య ఆనందాలతో సామంత వంక చూస్తూ ఉండిపోయాడు. రైలు కూత వేసి నెమ్మదిగా కదిలింది. అదండి కథ. చూసారా, కొన్నిటితో పెనవేసుకున్న బంధం ఏదైతే ఉందో అది మనం ఎంత కాదనుకున్నా కూడా చివర మన వెంటే వస్తూ ఉంటుంది. అది వాస్తవం. ఎప్పటికైనా అందరి జీవితాల్లో ఇది కనపడుతూనే ఉంటుంది. కాకపోతే కొంతమంది జ్ఞాపకాలను వదిలేస్తారు, కొంతమందిని జ్ఞాపకాలు ఉంచుకుంటారు, అంతే డిఫరెన్స్. ఆ అమ్మాయి ఆ ఒక్క మాట అన్నందుకు ఇది ఇల్లు అమ్మేస్తే ఏమవుతుందో అనేది దాని గురించి ఆ స్థలం దానికి ఆయన బ్యాక్కి వెళ్ళిపోవటం జరిగింది. ప్రేమ అంటే మనకు లవ్ స్టోరీస్ అనగానే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయమాకండి. ఇది అంతా ఏంటంటే అమలిన శృంగారం అంటారు దీన్ని. దీంట్లో వేరే ఏముండవు. వాళ్ళ చిన్నతనంలో ఆడుకున్నటువంటి ఆ ప్రేమ, అప్పట్లో ఉన్న ప్రేమ ఇప్పటికి కూడా ఆమె చెప్తే వినే పరిస్థితికే వెళ్ళాడు ఆయన. అంటే అంత వాళ్ళ మధ్య ఏం సంబంధం లేదు, శారీరక సంబంధం లేదు, ఏ సంబంధం లేదు. కానీ అమలిన శృంగారం ఉంది. అది మలిన శృంగారం కాదు, అమలిన శృంగారం. దాని వలన వాళ్ళ లవ్ స్టోరీ అలాగా. అంటే ఇంకా ఎప్పటికైనా మళ్ళీ ఆ అమ్మాయిని అక్కడ చూడాలి అని అంటే మనం అది అమ్మకూడదు, అది ఒక కాన్సెప్ట్ వచ్చింది. సో ఒక మంచి లవ్ స్టోరీ నిజంగా నాకైతే చాలా నచ్చింది. ఆయన అంత దూరం రావటం, చీకట్లో ఆ ఇల్లు పట్టుకోనేటం, అమ్మాల ట్రై చేయటం, అక్కడ అమ్మాయి కోసం చూడటం, ఇవన్నీ చాలా బాగుంటాయి వినటానికి. It's a old story but good story. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. Thank you.